హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో సాయంకాలం సరదాగా ఇంట్లో పనంతా ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా యూట్యూబ్ కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఇచ్చింది కదా, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా హైప్ కూడా ఇవ్వండి. మీరు లైక్ చేయగానే ఈ వీడియోకి కామెంట్ బాక్స్ పక్కనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కొంతమంది మీకు మేము ఎందుకు హైప్ ఇవ్వాలి అని అడుగుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితేనే హైప్ ఇవ్వండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా మందికి రికమెండ్ అవుతుందని మాత్రమే ఇన్నిసార్లు అడుగుతున్నాను. అంతకుమించి మీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు, నాకు పెద్దగా లాభం కూడా ఉండదు. ఇంకా సాయంకాలం మూడున్నర పావు తక్కువ నాలుగు ఇలా అయితే ఇంటి ముందు వరకు వాకిలి చిమ్మేసుకున్నానండి. ఈ మధ్య సాయంకాలం కూడా ఇంటి ముందు వరకు అయితే కల్లాపు జల్లి, ఎక్కడి వరకు ముగ్గు వేస్తానో అక్కడ వరకు కల్లాపు జల్లి ఇంకా ముగ్గు కూడా వేసుకుంటున్నానండి. ఇంతకు ముందు ఇంటి ముందు సాయంకాలం అయితే ముగ్గు వేసేదాన్ని కాదు, కానీ ఈ మధ్య మా మావయ్య సాయంకాలం కూడా ముగ్గు వేయాలమ్మా చాలా మంచిదని చెప్తున్నారు. ఇంకా నాకు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు సాయంకాలం ముగ్గు వేసేది ఎక్కువగా అలవాటు ఉండేది. ఇంకా నాకు కూడా ఈ మధ్య వేయాలనిపిస్తుంది, అందుకని సాయంకాలం కూడా చిన్న ముగ్గు మూడు చుక్కల ముగ్గు అయితే వేశాను అంతేని. ఇంకా వెళ్ళే దారిలో వేయలేదులేండి, కేవలం ఇంటి ముందు మాత్రమే వేశాను. ఇంటి ముందు మాత్రమే సాయంకాలం కసువు అయితే తోస్తాను, తెల్లవారి ఇంటి చుట్టూ తోస్తాను, సాయంకాలం మాత్రం ఇంటి ముందు మాత్రమే తోస్తాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మా ఆయన ఇంటికాడే ఉన్నారండి. ఇంట్లో కట్టెలు అయితే అయిపోయి ఉన్నాయి. ఇంకా మా ఆయన ఇంటికాడే ఉన్నారు కదా అనేసి కొన్ని కట్టెలు కొట్టేసి ఇవ్వవా, నేను సపారంలో వేసుకుంటారని అయితే అడిగాను. ఇంకా మా ఇంటి పక్కనే కొన్ని చింత మొద్దులు అయితే ఉన్నాయి, కొద్ది లావుగా ఉన్నాయి అవి. ఇంకా సన్న సన్నగా పేలులాగా కొట్టేసి అయితే పక్కన వేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను మళ్ళీ సపారంలో వేసుకొని అయితే నీట్గా తడవకుండా అయితే దాచిపెట్టుకుంటాను. ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మళ్ళీ సపారం నుండి తీసుకుని వాడుకుంటాను అనమాట. ఇక్కడ నాకు అప్పుడు కట్లకైతే పెద్దగా ఇబ్బంది ఉండేది కాదండి, ఎందుకంటే మా ఇంటి వెనకనే పెద్ద మామిడి తోట అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆ మామిడి తోటకి చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసేసి ఉన్నారు. మేము అస్సలు ఆ మామిడి తోటలోకి వెళ్ళడానికి అస్సలు వీలు కావటం లేదు. నాకు అప్పుడు మామిడి తోటకి ఫెన్సింగ్ వేయకముందు అయితే కట్లకి అసలు ఇబ్బంది ఉండేది కాదు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను కట్టెలు అక్కడి నుండే తెచ్చుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం బాగా ఇబ్బందిగా ఉందండి, ఎక్కడికి వెళ్ళడానికి అసలు వీలు కావటం లేదు. ఇంకెక్కడ ఉంటాయండి కట్టెలు, ఎక్కువగా తోటలు అంటే ఉంటాయి, లేదా కొండల మీద ఇలాంటి దగ్గరలో అయితే ఉంటాయి. ఇంకా మా ఇంటి పక్కన మొత్తం కూడా పొలాలు ఉన్నాయన్నమాట. మా ఇంటి వెనక మాత్రమే పెద్ద మామిడి తోట ఉంది. నాకు కట్టెలు అవసరమైనప్పుడు అక్కడికి వెళ్ళే తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు ఆ వీలు లేకుండా పోయింది. ఇంకా నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మా ఆయనకి కొట్టేసి ఇమ్మంటున్నాను. ఇంకా మా ఆయన కొట్టేసి ఇమ్మంటే ఒక వారం పది రోజులకి సరిపోయినన్ని కట్టెలు అయితే కొట్టేసి ఇస్తారు. అవన్నీ నేను సపారంలో వేసుకుని అయితే వాడుకుంటూ ఉంటానన్నమాట.
వర్షం వచ్చినా సరే నాకు ఈ సపారంలో వేసుకుని కట్లు వాడుకున్నాను అనుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది, అంటే తడవకుండా ఉంటుంది అనమాట. ఇంక ఈ సపారంలోనే మాకు ఎక్కువగా అవసరం లేని వస్తువులన్నీ ఇక్కడే పెట్టేసుకుంటామండి. అంటే తడవకుండా ఉండేదానికి ఎక్కువగా అవసరం లేని వస్తువులన్నీ ఇక్కడ పెడతా ఉంటాము. ఈ గంపలు ఎక్కువగా ఇక్కడే ఉంటాయండి, ఎందుకంటే కోళ్ళు ఇక్కడే ఎక్కువగా కప్పెడతా ఉంటాము. మామూలుగా అయితే మేము కోళ్ళు ఎక్కువగా కప్పెట్టమండి, అవి కర్రల మీదే ఉంటాయి. వర్షం పడినప్పుడు మాత్రమే గంపల కింద అయితే కోళ్ళని కప్పెడతాము. ఇప్పుడైతే వర్షం అయితే ఏం పడటం లేదు. ఇంక ఈ కట్టెలన్నీ తెచ్చేసి సపరంలో అయితే కొద్దిగా తెచ్చేసి అయితే వేసుకుంటున్నానండి. మా ఆయన కూడా నాకు కొద్దిగా ఈ కట్టెలు తెచ్చేటప్పుడు కొద్దిగా సపోర్ట్ చేశారనమాట. కొద్దిగా ఎక్కువగానే కొట్టారు కదా, ఎప్పుడైనా సరే గొడ్డలతోనే కొట్టేసి ఇస్తూ ఉంటారండి. నాకైతే కత్తి కానీ గొడ్డలు కానీ ఇలాంటివి వాడడం అస్సలు రాదు. కత్తి కూడా నాకు వాడడం రాదండి. అంటే చెట్లు కొట్టడము, కొమ్మలు కొట్టడం ఇవైతే కత్తితో నాకు అస్సలు చేత కాదనమాట. పార పని కూడా నాకు పెద్దగా రాదండి. మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా చిన్నప్పటి నుండే రైతు బిడ్డలండి. అంటే చిన్నప్పటి నుండి కూడా వాళ్ళకి రైతు పని చేయడం అలవాటు అనమాట. అంటే మా అమ్మకి అన్ని పనులు వచ్చు. ఇప్పుడు కూడా కోతలకి ఉడుపులకి వెళ్తుంటుంది. ఎంత కొంత పొలం కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే కౌలుకి తీసుకొని వీలు మట్టుకు వీళ్ళే కౌలు చేసుకుంటూ ఉంటారు. కానీ మా ముగ్గురికి మాత్రం ఈ రైతు పని అస్సలు ఏది కూడా నేర్పించలేదండి. అంటే కోతలకి ఉడుపులకి ఇలాంటివి నారు తీయడం ఇలాంటివి ఏవి కూడా నేర్పించలేదు. ఎప్పుడు కూడా మేము పొలాలకి వెళ్ళి పనిచేసింది లేదు. మేము ముగ్గురు ఆడపిల్లలము. మామూలుగా అయితే మా ఊరు సైడ్ ఆడపిల్లలకి ఇలాంటి పనులు ఎక్కువగా నేర్పిస్తూ ఉంటారు. కానీ మా అమ్మ మాత్రం మాకు నేర్పించలేదు. మా చదువు అంతా కూడా హాస్టల్లో అయిపోయింది. ఇంకా హాస్టల్ నుండి వచ్చిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాల్లో పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనమాట. ఇంకంతేని మాకు ఈ కోతలు ఉడుపులు నేర్చుకునే అవకాశం అయితే రాలేదు. అందుకని ఇలాంటి పనులు అయితే ఏవి మాకు రావు. నేను కట్లన్నీ తీసేసి సపారంలో వేసేయడం అయిపోయిన తర్వాత పొయ్యి కింద కూడా మంట వేసేసుకొని ఇంకా మా వైష్ణవిని తీసుకురావడానికి బస్సు దగ్గరికి అయితే వెళ్ళామండి. బస్సు వచ్చే టైం అయింది. బస్సు కరెక్ట్గా ఐదు గంటలకైతే వస్తుంది. ఈ ఐదు గంటల లోపు నేను వీలైనంత వరకు నా పనులన్నీ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. మా వైష్ణవితో పాటు మా ఊరు నుండి నలుగురు పిల్లలు అయితే వెళ్తున్నారండి. వీళ్ళిద్దరైతే మా ఇంటికి కొద్ది దగ్గరలోనే ఉంటారు. మా వైష్ణుకి బాగా అలవాటు అనమాట ఈ ఇద్దరు పిల్లలు. మా వైష్ణవు ఈ ఇద్దరు పిల్లల్ని చూసి ఎక్కువగా బస్సు ఎక్కుతాడు, లేకపోతే బస్సు కూడా ఎక్కడనమాట. ఇంక నేను బస్సు ఎక్కించేటప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి ఎక్కిస్తాను, మా ఇంటి దగ్గర ఎక్కించడం లేదులేండి. వీళ్ళిద్దరు పిల్లలు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఎక్కుతారనమాట ఆ బస్సు. ఇంకా నేను కూడా మా బాబుని అక్కడికనే తీసుకెళ్తాను, ఎందుకంటే వాడు ఒక్కడైతే ఎక్కడనమాట. వీళ్ళిద్దరిని చూసాడు అనుకో ఇంకా వీడు కూడా ఎక్కుతాడు. ఇక్కడ చిన్న పాప ఉంది చూసారా, పింక్ కలర్ గౌన్ వేసుకుంది. ఆ పాప అయితే మా వైష్ణుని బాగా చూసుకుంటుందండి. ఆ పాప కూడా మా బాబుతోనే ప్లే స్కూల్ అనమాట. ఆ పాప మా బాబు కాడికి ఒక్క సంవత్సరం పెద్ద అయినా సరే మా బాబు నా పాప బాగా చూసుకుంటుంది. మా వైష్ణు కూడా స్కూల్లోనే ఆ పాప చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఇంకా స్కూల్ నుండి తెచ్చిన బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి ఏమేమి తిన్నాడో. స్నాక్స్ బాక్స్ అయితే ఖాళీ చేసి తీసుకొచ్చాడు. బాటిల్లో నీరు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంక ఈ రెండు బాక్సుల్లో అయితే పులిహోర అన్నం కలిపి పెట్టాను.
పై బాక్స్లో అయితే పూర్తిగా ఖాళీ చేసి తినేశాడు. రెండో బాక్స్లో ఉండే అన్నం అయితే సరిగ్గా తినలేదండి, పులిహోర అన్నము. మా వైష్ణవ్ తెల్లవారు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంటికాడ సరిగ్గా టిఫిన్ తినటం లేదండి. అందుకని స్కూల్కి కూడా కొద్దిగా టిఫిన్ ఏది చేస్తే అది పంపిస్తాను, లేకపోతే అన్నమేని రెండు బాక్సుల్లో పెట్టి అయితే పంపించేస్తున్నాను. స్కూల్ దగ్గర మళ్ళీ పది గంటలకు ఒకసారి తినిపిస్తారు, మళ్ళీ పన్నెండు గంటలకు ఒకసారి అయితే ఇలా తినిపిస్తారనమాట. ఇంకా మా వైష్ణవ్ వచ్చిన తర్వాత మ్యాగీ అయితే చేస్తున్నాను. పొయ్యి అయితే ఆల్రెడీ మంట వేసేసి మా అబ్బాయిని తీసుకురావడానికి అయితే బస్సు దగ్గరికి వెళ్ళాను కదా. ఇంకా పొయ్యి మీద ఉన్న వేడి నీరు దించేసి ఇంకా పొయ్యి మీద మ్యాగీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలుని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత టమాటా వేసుకొని కొద్దిగా ఉప్పుని పసుపు వేసుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే ఈ టమాటాలు అన్నీ కూడా నీట్గా మగ్గనిస్తున్నాను. అంటే నూనె అంతా పైకి తేలేంత వరకు ఈ టమాటాలను అయితే మగ్గనిచ్చాను అనమాట. చూడండి ఎంత బాగా ఏగాయో టమాటాలు. ఈ మ్యాగీ అయితే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము. ఇంకా కొద్దిగా కారం వేసుకున్నాను. మీకు కారం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఈ మ్యాగీ మసాలాలోనే కొద్దిగా కారం అయితే ఉంటుంది. మా ఇంట్లో కొద్దిగా ఎక్కువ కారం తింటారు కాబట్టి నేను కొద్దిగా కారం కూడా వేసుకుంటాను. కారం వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు గ్లాసులు నీరు అయితే వేసుకున్నాను. నీరు అయితే కొద్దిగా అంచనాగా వేసుకోవాలండి. ఇంకా మూత పెట్టి నీరు బాగా మరిగేంత వరకు అయితే మరగనిచ్చుకున్నాను. ఇప్పుడు మ్యాగీ ప్యాకెట్ చింపేసి ఆ మ్యాగీ ప్యాకెట్లో ఉండే మసాలాలు కూడా ఈ మరుగుతున్న నీటిలో అయితే వేసేస్తున్నాను. నేను కొన్నిసార్లు మరిగేటప్పుడే నీరు మరిగేటప్పుడే మసాలాలు వేసేస్తాను. కొన్నిసార్లు మ్యాగీ వేసేసి మ్యాగీ ఉడికిన తర్వాత దించే ముందు అయితే వేసుకుంటాను. ఎలా వేసుకున్న టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. కొంతమంది ఈ మ్యాగీని ఫ్రై మ్యాగీ లాగా చేసుకుంటారు. అంటే ఈ మ్యాగీని న్యూడిల్స్ని ముందే ఉడకేసుకొని వడగట్టేసుకొని దాని తర్వాత తాలింపు పెట్టుకుంటారు. నీరేం వేయకుండా తాలింపు పెట్టేసుకొని అంటే ఆ నూనెలో వేగిచ్చేసుకొని మసాలాలు వేసుకొని అయితే దించేసుకుంటారు. నాకు అలా చేసేగాడికి ఇలా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉండే మ్యాగీ అంటేనే ఇష్టం అండి, బాగుంటుంది. ఇలానే తినడానికి బాగా నచ్చుతుంది. అలా అని మరీ ఎక్కువ నీరు ఉంచనివ్వను. మొత్తం నీరంతా దగ్గరగా అయిపోయిన తర్వాత దించేస్తాను. కొద్దిగా జ్యూస్ జ్యూస్ లాగా అనిపించాలి అంతేని. ఇంకా మా వైష్ణవ్ అయితే కుర్కురే తింటున్నాడు కదా, వాడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి తీసుకొచ్చి అయితే నాకు ఇస్తున్నాడు అనమాట, తినమ్మా అనేసి. అంటే నేను పొయ్యి దగ్గర కొద్దిగా కష్టపడుతున్నాను కదా, వాడు చూడలేక అమ్మ తినమ్మ కొద్దిగా కష్టపడుతున్నావు కదా అనేసి ఇస్తున్నాడు అనమాట. నేను తమాషాకు చెప్పాలండి. అంటే వాడికి ఎప్పుడైనా అనిపిస్తే అలా తెచ్చిస్తాడు. మామూలుగా అయితే కొన్నిసార్లు ఎంత అడిగినా ఇవ్వడు, కొన్నిసార్లు వాడికి అనిపిస్తే తెచ్చిస్తాడు అనమాట. ఇంకా మ్యాగీ మొత్తం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ మ్యాగీ ఎక్కువ మెత్తగా ఉడికిపోతే తినడానికి ఏం బాగుండదండి, టేస్ట్ డిఫరెంట్ మారిపోతుంది. అంటే మ్యాగీ నూడిల్స్ కరెక్ట్గా ఉడకాలన్నమాట. నేనైతే కరెక్ట్గా ఉడకబెట్టుకున్నాను, బాగా వచ్చింది, తినడానికి అయితే భలే ఉందండి. మా ఇంట్లో వాళ్ళు ఎవరికి ఈ మ్యాగీ అంత పెద్దగా నచ్చదు, కానీ నాకు మాత్రం చాలా అంటే చాలా ఇష్టము. మా ఆయనకి కూడా అసలు ఇష్టం ఉండదు, నా కోసమే ఎక్కువగా ఈ మ్యాగీ అయితే తెస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా తింటూ ఉంటానండి, ఎందుకో ఇది చాలా ఇష్టము. కానీ మ్యాగీ తినడం అంత మంచిది కాదు అని అంటారు, కానీ నాకు మాత్రం ఇష్టం కాబట్టి మంచిది కాకపోయినా సరే తెచ్చుకొని తింటానన్నమాట.
కొన్ని ఎందుకో మంచివి కాదన్నా సరే తినాలనిపించేస్తుంది అది అంతేని. మా వైష్ణవ్ కూడా పర్లేదు తింటున్నాడు. ఇంకా వాడికి నేను తినిపిస్తానంటే వద్దంట, వాడి మట్టుకు వాడే తింటాడంట. ఒక నాలుగైదు స్పూన్లు తిన్నాడు అంతేని, మిగతాది మళ్ళీ నాకే ఇచ్చేసాడు. ఇంకా నేనైతే బాగానే తిన్నానండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా వేసి ఇచ్చాను. మా అత్త అయితే ఈ మ్యాగీ నూడిల్స్ తినలేదు, మా మావయ్య ఇంకా మా ఆయన కూడా బాగానే తిన్నారు. మా వైష్ణవ్ కూడా ఈ మ్యాగీ తినడం బాగా అలవాటు అయ్యేటట్టుంది, అంటే నాలాగే భలే ఫేవరెట్ అవుతాడని అనుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి మ్యాగీ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. నాలాగే చాలామందికి పిచ్చి ఉంటుందని అనుకుంటున్నాను, మ్యాగీ పిచ్చి. ఇంకా నేనైతే బాగా తినేసానండి. మా వైష్ణుకి నేను ఎంత తినిపిస్తానని వద్దనేస్తున్నాడు, అలా అని వాడికి తినడం రావటం లేదు. ఇవి కొద్దిగా తీగలు తీగల్లా ఉంటాయి కదా, వాడికి తినడం చేత కావటం లేదు. నేను తినిపిస్తానంటే వద్దమ్మ నేనే తింటానని అంటున్నాడు. వాడు ఏది చేయాలనుకుంటే అదే చేస్తాడు, వాడు చేయలేకపోయినా చేస్తారని ట్రై చేస్తాడు. మనం చేసి హెల్ప్ చేద్దామనే సరే వాడు అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇంకా నేను తెల్లవారి దోశలు అయితే వేసానండి. ఈ దోశలు రవ్వ దోశలు అనమాట. కొద్దిగా పిండి అయితే మిగిలిపోయిను. మ్యాగీ తినడం అయిపోయిన తర్వాత ఈ రవ్వ దోశ వేస్తున్నానండి. కొద్దిగా రవ్వ దోశ పిండి అయితే మిగిలిపోయింది. తెల్లవారి చేశాను రవ్వ దోశ, ఆ పిండి అయితే కొద్దిగా మిగిలిపోయింది. ఇప్పుడైతే చేసేస్తున్నాను. కరెక్ట్గా నాలుగు ఐదు దోశలే అవుతాయి అనుకుంటా. మా అత్త అయితే మ్యాగీ అస్సలు తినలేదు కదా, ఈ దోశలు అయితే మా అత్తకి చేసేసి అయితే ఇచ్చేస్తున్నాను. పర్లేదండి, చాలా బాగుంటాయి ఈ రవ్వ దోశలు, కరెక్ట్గా వచ్చాయి. అంటే దోశ పెనం బాగుందన్నమాట. మామూలుగా ఈ రవ్వ దోశలు దోశ పెనం బాగాలేకపోతే రావన్నమాట, దోశ పెనానికి అతుక్కుంటాయి. ఇంక పెనం అయితే బాగుంది కాబట్టి దోశలు వెయ్యగానే బాగా కాలిన తర్వాత తీస్తుంటే బాగా వస్తున్నాయి. తినడానికి కూడా భలే ఉన్నాయండి రవ్వ దోశలు. మామూలు దోశలు కాడికి రవ్వ దోశలు తినడానికి చాలా బాగుంటాయి. కాకపోతే ఈ రవ్వ దోశ చేసేది చాలా లేట్ అనమాట. అంటే కాలువ తొందరగా కాలువు, చాలా లేటుగా కాలుతాయి. అందుకని ఈ రవ్వ దోశ రెగ్యులర్గా చేసుకోలేము. అదిగాక మామూలు దోశల కాడికి రవ్వ దోశలు కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువే అన్నమాట. అందుకని రెగ్యులర్గా అయితే చేసుకోలేము. సాయంకాలం స్నాక్స్ అంతా చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కూడా బయట వేసేసుకొని గ్యాస్ దగ్గర అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. తెల్లవారు వంట చేసినప్పుడు అస్సలు క్లీన్ చేయలేదండి. గ్యాస్ అంతా కూడా చూడడానికి చాలా చండాలంగా అనిపించింది. అందుకని కొద్దిగా సబ్బు పెట్టేసి అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. మామూలుగా మాకు గ్యాస్ క్లీన్ చేస్తేనే చూడడానికి అంత బాగుండదు, క్లీన్ చేయకపోతే అస్సలు బాగుండదు అనమాట. ఇంకా నేను రోజుకు ఒకసారైనా గ్యాస్ దగ్గర అయితే క్లీన్ చేస్తాను. ఇంకా తెల్లవారు క్లీన్ చేయలేదనేసి ఇప్పుడైతే క్లీన్ చేసేసుకొని ఇంకా గిన్నెలు అయితే బయట వేసాను కదా, గిన్నెలన్నీ కూడా ఇప్పుడైతే దోముకుంటున్నాను. గిన్నెలు అయితే పర్లేదండి, కొద్దిగా ఎక్కువగానే అయ్యాయి. అంటే మ్యాగీ చేశాను, ఇంకా దోశ వేసాను, ఇంకా మా బుడ్డోడు కూడా స్కూల్ నుండి తెచ్చిన బాక్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయిన గిన్నెలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇంకా మధ్యాహ్నం గిన్నెలు మధ్యాహ్నం దోమలేదు, అందుకని కొద్దిగా ఎక్కువ గిన్నెలే ఉన్నాయి. ఈ గిన్నెలన్నీ దోమేటప్పటికి కరెక్ట్గా ఏడు ఏడున్నర అయిపోతుంది.
ఈ గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత రాత్రికి ఏదో ఒక కూర చేయాలి. మధ్యాహ్నం అయితే కాకరకాయ ఫ్రై చేసి ఇంకా పచ్చడి అయితే దంచాను. ఆ రెండు కూడా ఇప్పుడు రాత్రికి అయితే ఉన్నాయండి. కొద్దిగా కాకరకాయ ఫ్రై ఉంది, పచ్చడి ఎలాగో ఉంటుందిలేండి, కొద్దిగా పచ్చడి అయితే ఉంది. ఇప్పుడు ఏం కూర చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కూర చేసే ఓపిక అయితే నాకు లేదు. కొద్దిగా పప్పు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా అత్త అయితే తినేటట్టు అయితే నాకు కనిపించలేదండి. అంటే దోశలు అయితే తిన్నది కదా, అందుకని తింటదని నేను అనుకోవటం లేదు. ఇంకా మా మావయ్య అయితే చపాతీ తింటారు. ఇంకా నాకు మా ఆయనకి కొద్దిగా అన్నం అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆ అన్నంలోకి కొద్దిగా ఏదో కూర అయితే చేసుకోవాలి కదా. కూర అయితే ఇప్పుడు చేయలేను, పప్పు అయితే పెట్టేస్తాను. చప్పడి పప్పు అంటాం మేము. ఇప్పుడు గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత పప్పు పెట్టాను, కొద్దిగా పప్పే పెట్టాను. ఇంకా మా మావయ్యకి ఒకటి, మా వైష్ణుకి ఒకటి, రెండు కోడిగుడ్లు అయితే ఉడకేస్తున్నాను. నాటు కోడిగుడ్డు ఒకటి, మామూలు కోడిగుడ్డు ఒకటి అయితే ఉడకేస్తున్నాను. నాటు కోడిగుడ్డు మా వైష్ణుది, ఇంట్లో పెట్టిన కోడిగుడ్డేనండి అది. మామూలు కోడిగుడ్డు మా మావయ్య అయితే తినేస్తాడు. ఇప్పుడైతే పప్పు ఉడకేసుకున్నానని చెప్పాను కదా, పప్పు ఇంకా మధ్యాహ్నం దంచుకున్న పచ్చడి, ఇంకా మా మావయ్య కోసం కరెక్ట్గా రెండు అంటే రెండు చపాతీలు అయ్యేటట్టు పిండి కలుపుకున్నాను. ఇంకా మధ్యాహ్నం చేసుకున్న కాకరకాయ ఫ్రై, ఇంకా అన్నమేని. ఇంకా రాత్రికి అయితే ఇవన్నమాట. సింపుల్గా అయితే కంప్లీట్ చేసేసుకోవడమేని. ఇంకా మూడు పూటలకి మూడు రకాలు రావు కదా. ఇంకా అదీగాక సాయంకాలం మ్యాగీ చేశాను, దోశ చేశాను కాబట్టి ఇంట్లో పెద్దగా సాయంకాలం అయితే తింటారనుకోవటం లేదు. ఇంకా మా వైష్ణవ్ స్కూల్కి వెళ్ళి వచ్చాడు కదా, తొందరగా నిద్రపోతున్నాడు అనమాట. వాళ్ళ తాత అయితే ఉయ్యాల్లో వేసేసి ఊపేస్తున్నాడు. నేను అంతలోగా స్నానం చేసి వచ్చేసాను. ఇంకా స్నానం చేయడం అయిపోయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా వడ్డించేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మా మామయ్యకి చపాతీ వేసేసి కొద్ది పప్పు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. కాకరకాయ కూర కదా, చపాతీతో కాకరకాయ కూర తినలేరు కాబట్టి పప్పు కొద్దిగా ఎక్కువగా వేసి ఇచ్చేసాను. మా మామయ్య అయితే ఆ పప్పుతోనే తినేస్తారు. ఇంక ఇప్పుడైతే మా ఆయనకి వేసిస్తున్నాను. మా అత్త అయితే నేను తినలేనమ్మా అనేసింది. మామూలుగా మా అత్తకి కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదండి, అందుకని తినలేదు. మామూలుగా అయితే దోశ తినే సరే ఎంతో కొంత అన్నం అయితే తిని ఉండేది. చాలా అంటే చాలా హెల్త్ బాగాలేదు. ఇంకా హెల్త్ ఏం బాగాలేదు అంటే చెప్పలేనండి, అలాంటివి ఇక్కడ చెప్పుకోవడం అంత మంచిది కాదనేసి చెప్పటం లేదు. ఇంకా మా ఆయనకైతే అన్నం పెట్టేసి కొద్దిగా పప్పు వేసాను, కొద్దిగా పచ్చడి వేసేసి ఇంకా కాకరకాయ ఫ్రై కూడా వేసాను. మా ఆయన కాకరకాయ ఫ్రై అయితే భలే తింటారు, చాలా ఇష్టము. నాకైతే నచ్చదు, చేదుగా ఉంటుంది, అస్సలు తినను, తినడానికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఒక నాలుగు ముక్కలు అయితే వేసుకుని తింటాను అంతేని. తింటే మంచిది కాబట్టి తింటాను అది కూడా, లేకపోతే అది కూడా తిన్ను. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఇంకా అందరం పడుకుంటున్నామండి. మా వైష్ణుని ఉయ్యాల్లో నుండి తీసేసి మంచం మీద అయితే నా పక్కన వేసుకుంటాను. ఫస్ట్ అయితే వేరే మంచం మీద వేసాను, ఎందుకంటే నేను పడుకునే మంచము ఉయ్యాలకైతే అడ్డంగా ఉంటుంది అనమాట, ఉయ్యాల అడ్డం ఉంటుంది. ఇంకా మా వైష్ణుని బయటికి తీసేసి దాని తర్వాత మంచం వేసుకోవాలన్నమాట. ఇంకా మంచం వేసేసుకొని బొంతలు అయితే పరుచుకొని ఇంకా మా వైష్ణుని నా పక్కన అయితే వేసుకుంటాను.
మా వైష్ణవ్ రాత్రులు పడుకుంటే మళ్ళీ తెల్లవారు దాకా లేయటం లేదండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు కదా, బాగా అలసిపోతున్నాడు. స్కూల్లో కూడా కొద్దిసేపు అయితే పడుకోబెడతారంట. వీడు ప్లే స్కూలే కదా, అందుకని పడుకోబెడతారంట. ఇంకా మా వాడైతే బాగా అలసిపోతున్నాడు కాబట్టి ఇంకా రాగానే తినేసి అయితే పడుకుంటున్నాడు. ఇంకా పడుకోవడం పడుకోవడం మళ్ళీ తెల్లవారు దాకా అయితే లేయటం లేదు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది మాత్రమే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. హైప్ ఇస్తే నా వీడియో ఇంకొద్ది మందికి రికమెండ్ అవుతుంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye bye.